ఈరోజు దంత సమస్యలు రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకోవడానికి మనము ఖలీల్వాడిలోని డాక్టర్ సీను నాయక్ గారి దగ్గర ఉన్నాము. మరి వీరు డెంటల్ సర్జన్ మరియు ఆర్థోడాంటిస్ట్, ఎయిమ్స్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని మన నిజామాబాద్ ప్రజలకు సేవలు చేయడానికి ఇక్కడ ఖలీల్వాడిలో వాళ్ళ హాస్పిటల్ను స్థాపించి ఎన్నో సేవలను చేస్తున్నారు. మరి వీరి బ్రాంచెస్ నిజామాబాద్లోనే కాకుండా కామారెడ్డి, జగిత్యాల, హైదరాబాద్లో కూడా స్థాపించి అక్కడి ప్రజలకు కూడా వాళ్ళ సేవలను అందిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు మరిన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందామని. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి ఇర్రెగ్యులర్ టీత్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు?
నమస్తే అండి. నిజామాబాద్ యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారాలు. సో దంత సమస్యల మీద చాలా రోజుల నుంచి మనం అవగాహన తెలుసుకుంటున్నాము. సో ఈరోజు ఇర్రెగ్యులర్ టీత్ అంటే వంకర టింకర పళ్ళను ఎలా సరి చేసుకోవాలి. చాలామందికి ఎస్పెషల్లీ యూత్లో, ఏదర్ అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి, యూత్లో ఎవరికైతే ఇర్రెగ్యులర్ టీత్ ఉంటాయో అంటే వంకర టింకర పళ్ళు ఉంటాయో వాళ్ళు చాలా రకాలుగా బాధపడుతుంటారు. ఒకటేమంటే వాళ్ళు నవ్వలేకపోతారు. ఫస్ట్ థింగ్ ఏమంటే స్మైల్ చేయలేకపోవడం ఇర్రెగ్యులర్ టీత్ ఉండడం వల్ల. సో అదొక్కటే కాకుండా వాళ్ళ లిప్స్ అనేది క్లోజ్ అవ్వవు. ఎప్పుడైతే ఇర్రెగ్యులర్ టీత్ ఉన్నాయో లేకపోతే ఎత్తుపళ్ళు ఉన్నాయో లిప్స్ అనేది క్లోజ్ అవ్వదు. అలా క్లోజ్ లేకపోవడం వల్ల నోటి నుంచి మనకు గాలి తీసుకోవడం జరుగుతుంటుంది. సో నోటి నుంచి గాలి తీసుకోవడం వల్ల లిప్స్ డ్రై అవ్వడం, తర్వాత సోర్ త్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు నొప్పి కానీ గొంతు ఇన్ఫెక్షన్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో చాలామందికి ఈ ఇర్రెగ్యులర్ టీత్ ఉండడం వల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే ఓన్లీ అందం కోసమే మనకు ఈ పళ్ళని సెట్ చేసుకోవాలి అనుకుంటారు. అందం కోసమే కాదు, ఈవెన్ దో మనకు ఈ ఫంక్షన్, మన పళ్ళు మంచిగా ఉంటేనే మనము మంచిగా నమిలి తినగలము, ఆహారం మంచిగా అరగడం జరుగుతూ ఉంటుంది. సో బాడీ ఫంక్షన్స్ అనేది మంచిగా ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా ఈ టీత్ సెట్టింగ్ మంచిగా ఉంటే మనకు మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. సో దీనికి ఎలాంటి చికిత్స ఉంటుంది? ఇర్రెగ్యులర్ టీత్ ఉండడం వల్ల ఎలాంటి చికిత్స ఉంటుంది? సో ఫస్ట్ ఏమంటే ఎవరికైతే ఇర్రెగ్యులర్ టీత్ ఉంటాయో లేకపోతే ఎత్తుపళ్ళు వంకర పళ్ళు ఉంటాయో వాళ్ళకి ఈ ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ అంటే క్లిప్పింగ్ ట్రీట్మెంట్ వల్ల, బ్రేసెస్ ట్రీట్మెంట్ వల్ల ఈ ఎత్తుపళ్ళను వంకర పళ్ళను సరిచేస్తూ ఉంటాము. సో ఈ ఎత్తు వంకర పళ్ళను సరిచేయడం ఇది ఒక్కటే నా చికిత్స అనుకుంటే కాదు. సో ఇప్పుడు దీంట్లో కూడా చాలా రకాల చికిత్సలు వచ్చినాయి మనకు. ఒకటి మనకు ఈ ఇన్విజిలైన్ అంటే బ్రేసెస్ కూడా కనిపించకుండా ఉండేటట్టు మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే కాకుండా పంటి వెలుపలి భాగం నుంచి కాకుండా లోపలి భాగం నుంచి కూడా అంటే పన్ను వెనక సైడ్ నుంచి కూడా మన బ్రేసెస్ పెట్టి ఆ బ్రేసెస్తో కూడా మనం ఈ క్లిప్పింగ్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో ఈ క్లిప్పింగ్ ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంటుందంటే, పేషెంట్ అయితే ఎప్పుడైతే మా హాస్పిటల్కి వస్తారో అతనికి ఈ ఇర్రెగ్యులర్ టీత్ ఎంత మోతాదులో ఉంది, అంటే ఎంత సివియారిటీ ఉందని చూస్తాం. దాన్ని బట్టి మనకు ఈ ఇర్రెగ్యులర్ టీత్ని మనం మంచిగా పలువరుసలో స్మైల్ మంచిగా ఉండేట్టు పలువరుసలో చేసుకోవాలనుకుంటే దాని గ్యాప్స్ ఉన్నాయా లేవా, గ్యాప్స్ ఉండకపోతే కొన్ని మధ్యలో ఉన్న చిన్న పన్నును, ఎక్కువ ఉపయోగపడని పన్ను తీసి ఆ గ్యాప్ క్రియేట్ చేసి ఆ గ్యాప్లో ఈ పళ్ళను సెట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ క్లిప్పింగ్ ట్రీట్మెంట్ అనేది చికిత్సా విధానం అనేది ఒక సంవత్సరం నుంచి సంవత్సరం పాటు ఉంటుంది. ఒకసారి బ్రేసెస్ వేసిన తర్వాత నెలకు ఒకసారి హాస్పిటల్కి వచ్చి చెకప్ చేయించుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలా ఈ 1 to 1.5 ఇయర్లో టోటల్గా మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే మీ పళ్ళ వరసను చక్కగా స్మైల్ అందంగా ఉండేటట్టు మనం ఈ క్లిప్పింగ్ ట్రీట్మెంట్ తోటి మనం మన పళ్ళను సెట్ చేసుకోవచ్చు. సో ఇలా ట్రీట్మెంట్ విధానంలో చాలామందికి డౌట్ ఉంటుంది, ఈ ట్రీట్మెంట్ చేసుకుంటే మనకు పళ్ళు తీయాల్సి వస్తుందా లేదా, పళ్ళు తీస్తే కంటికి ప్రాబ్లమా, కంటి చూపు తగ్గుతుందా అని చెప్పేసి చాలామందికి అపోహలు ఉంటాయి. ఈ చికిత్స విధానంలో మనకు స్పేస్ ఎంత అవసరము, ఆ పళ్ళను సెట్ చేయాలంటే స్పేస్ ఎంత అవసరము, దాని మీదకి వెళ్ళేసి మధ్యలో ఉన్న అతి చిన్న పన్ను, ఉపయోగపడని పన్ను తీసి దాని ప్రకారంగా మనం ఈ పళ్ళను సెట్ చేయడం జరుగుతుంటుంది. అలాగే పళ్ళు తీయడం వల్ల మనకు ఎలాంటి అంటే సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలామంది ఏమనుకుంటారంటే మన పళ్ళు తీస్తే కంటి చూపు తగ్గడము, లేకపోతే పన్ను తీస్తే నరం దెబ్బతినడము, లేకపోతే పన్ను తీస్తే హెడ్ఏక్ రావడము, ఇలాంటివి చాలామందికి ఈవెన్ దో ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా మనకు అపోహలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అపోహలు పోకుండా ఏదన్నా కూడా ఏ ట్రీట్మెంట్ చేసినా కూడా సైంటిఫిక్ బేస్ తోటే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంటుంది. పేషెంట్కి ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ చేసేదే ఇప్పుడు అత్యాధునిక చికిత్సలో ఒక విధానం. ఇంకోటి ఏమంటే చాలామందికి ఏమంటే ఎస్పెషలీ ఈ క్లిప్పింగ్ ట్రీట్మెంట్ గురించి చాలామందికి ఐడియా ఉండదు. చాలామంది అమ్మాయిలకి, ఎస్పెషల్లీ అమ్మాయిలకి ఒక పెళ్లి సంబంధం వచ్చిన తర్వాత సో అబ్బాయి రిజెక్ట్ చేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ అమ్మాయికి పళ్ళు ఎత్తుగా ఉంటాయి, లేకపోతే ఇర్రెగ్యులర్గా ఉన్నాయని చెప్పేసి. సో వాళ్ళు తర్వాత మా దగ్గర వచ్చి, సార్ ఈ ట్రీట్మెంట్ అనేది ఒక నెల లోపల అయిపోతుందా, లేకపోతే వారం రోజుల లోపల అయిపోతుందా, లేకపోతే ఒక 3 మంత్స్ లోపల అయిపోతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. ఈ ట్రీట్మెంట్ అనేది ఏదైనా న్యాచురల్ ట్రీట్మెంట్ ఇది అంటే న్యాచురల్ ట్రీట్మెంట్ అన్నప్పుడు చికిత్స కాలం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరైతే మీకు ఇలాంటి ప్రాబ్లం ఉన్నాయో ముందే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ కాకుండా, అంటే ఏదన్నా జాబ్ రాకపోవడం కూడా ఒక కారణం దీనికి. తర్వాత నెక్స్ట్ పెళ్లి సంబంధం రాకపోవడం కూడా కారణము. సో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ కాకుండా ఉండాలంటే ముందే మీకు అవగాహన ఉంటే మాత్రం ముందే ట్రీట్మెంట్ చేసుకుంటే గిన మాత్రం మీ పళ్ళ సెట్, మన పళ్ళ అమరికని మంచిగా చేసుకొని మీ స్మైల్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మీ అందాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈశ్వర్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.